పీఎం పాలెం పీఎం పాలెం అనేది పీఎం పాలెం సాయిప్రియ లేఅవుట్లో డబల్ రోడ్ పక్కనే ప్లాట్ ఫర్ సేల్ లిఫ్ట్ అండి ఇది. న్యూ ఫ్లాటు, ఈస్ట్ ఫేసింగ్ దారమందాలండి ఇవి. టేక్ టేక్ చెట్లు ఇవి, టేక్ ఇవి. సో టైల్స్ హాల్ అండి ఇది, ఇంత హాల్ ఇది. పదిహేడు వందల పాతికి ఎస్ఎఫ్టీ. సీలింగ్ అవుతుంది, ఇదంతా సీలింగ్ అవుతుంది.
అయిపోయింది అయిపోయింది పెయింటింగ్.
ఓకే, సీలింగ్ అయిపోయింది.
రెండో కోట్ పెయింటింగ్ వేస్తున్నారు.
ఓకే ఓకే ఈస్ట్ ఫేసింగ్ దాని టేక్ టేక్ చెట్లు అనేవి, టేకు తలుపులు ఇవి. సో రెండు కోటింగ్ అవుతుందండి ఇది. సీలింగ్ మొత్తం అయిపోయింది. త్రిబుల్ బెడ్రూమ్ అండి, త్రిబుల్ బెడ్రూమ్ ఇది. సీలింగ్ ఓకే. మూడు ఫ్లోర్లు అండి ఇది, మూడు ఫ్లోర్ల బిల్డింగ్. ఇండివిజువల్ ఫ్లోర్కి ఒకటి అండి, ఇండివిజువల్ ఫ్లోర్కి ఒకటి. సో అటాచ్ బాత్రూమ్ ఇది, అటాచ్డ్ వాష్రూమ్ ఇది. Jaquar company. So అంత కాస్ట్లీ చేయించుకున్నారండి ఈయన, మొత్తం అంత కాస్ట్లీగా, మొత్తం అంత కాస్ట్లీ ఉంటుంది. మధురవాడ సాయిప్రియ లేఅవుట్, వడా సైట్ అండి, వడా బిట్టు. ఎంత హాల్ ఇది. త్రిబుల్ బెడ్రూమ్, అటాచ్ బాత్రూమ్స్ ప్రతిదీ కూడా, ప్రతి రూమ్ కూడా అటాచ్ బాత్రూమ్. సో పూజా మందిరం ఇది. ఇలాగా వాస్తు ప్రకారం కట్టారండి ఇదంతా కూడా వాస్తు ప్రకారం కట్టారు. అది kitchen room, back side kitchen. ఇది పూజ, ఇది బెడ్రూమ్, ఇది బెడ్రూమ్. ఇది సో సీలింగ్ మొత్తం ఫాల్ సీలింగ్ చేశారండి, ఫాల్ సీలింగ్. వెంటిలేషన్ అండి, ఇదంతా కూడా వెంటిలేషన్ ఇవి. సో ఇదంతా లేఅవుట్ అండి, ఇదంతా లేఅవుట్ బిట్ ఇది. ఇదంతా class area, class area, class buildings ఇవన్నీ కూడా. సో ఈస్ట్ దారుణంగా ఈస్ట్ తలుపులు, ఈస్ట్ ఫేసింగ్ హౌస్ అండి ఇది. ఫ్లాటు ఫ్లోర్కి ఒకటి అండి, త్రీ ఫ్లోర్స్, త్రీ ఫ్లోర్స్, మూడు ఫ్లోర్లకి ఫ్లోర్కి ఒకటి,
ఉంచు.
ఫ్లోర్ ఫ్లోర్కి ఒక ఫ్లా ఫ్లాట్ అండి, ఇండివిజువల్ ఫ్లాట్. అటాచ్ వాష్రూమ్ ఇది.
అన్నింటిలో వా- ఇది వాష్ బేసిన్ అన్నిటికీ అయిపోయింది.
ఓకే, అన్ని వాష్ వాష్రూమ్ ఇది.
వర్క్ అంతా ఇంకా అన్ని ఇది వేరే ఫిట్టింగ్స్.
క్లాస్ ఏరియా అండి ఇది అంత కూడా. ఓకే, టోటల్ హిందీ వేర్ అండి, హిందీ వేర్, హిందీ వేర్ ప్రోడక్ట్ ఇది అంతా కూడా. ప్రాపర్ట్స్ ఇవన్నీ కూడా హిందీ వేర్, బేసిన్స్ అన్నీ కూడా హిందీ వేర్. క్లాస్ చేయించడం అంతా కూడా క్లాస్ ఉంది, నీట్గా ఉంది. సో రేట్ కూడా చాలా తక్కువ రేట్లో ఇస్తారండి. ఫ్లోర్ ఒకటి ఇండివిజువల్ ఫ్లాట్ అండి, మూడు ఫ్లోర్స్. ఎంత హాలు, కామన్ బాత్రూమ్ ఇది, కామన్ వాష్రూమ్.
కామన్ వాష్రూమ్ అండి ఇది. అంటే హాల్కి ఇది ఒక వాష్రూమ్ అండి, మొత్తం హాల్కి ఇది వాష్రూమ్, కామన్ వాష్రూమ్ అండి ఇది.
ఉంది కదా మీకు అన్ని వాష్ బేసిన్ కూడా పెట్టాను.
ఓకే, వాష్ బేసిన్స్ కూడా మొత్తం హిందూవేర్ ఫిట్టింగ్స్ అవన్నీ కూడా కంపెనీ వాళ్ళు హిందూవేర్ ఫిట్టింగ్స్ అని ఇవన్నీ కూడా హిందూవేర్స్ సంబంధించిన.
ఇదంతా హిందూవేర్ ఫిట్టింగ్సే.
So Asian Asian paint Ultima Asia Asian Ultima paint. ఇది కిచెన్ రూమ్ అండి. టైల్స్ కూడా class. Kitchen room, dining hall. Okay, kitchen and dining dining hall అండి ఇది. కిచెన్, ఇది డైనింగ్ హాల్ మొత్తం. ఇదంతా మనం భో అక్కడ కిచెన్ చేసి భోజనం చేసుకోవచ్చు, ఇదంతా భోజనం చేయొచ్చు. సో ఇది డైనింగ్ హాల్ అండి ఇది. ఇదంతా డైనింగ్ హాల్, కిచెన్, ఇది మొత్తం అంతా హాలు. సో అవి రెండు కూడా మీకు డబుల్ బెడ్రూమ్ అండి. ఇదో బెడ్రూమ్, అదే బెడ్రూమ్, ఇది దేవుడి గది. సో కామన్ so ఇది కామన్ వాష్రూమ్ అంటే పక్కది పక్కది కామన్ వాష్రూమ్ లోపలికి ఇదంతా ఇది.
Master
సో ఇది మాస్టర్ బెడ్రూమ్, ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి మొత్తం అంతా కూడా. ప okay, పదమూడు ఇంటూ పదమూడు సైజ్ అండి ఇది.
thirteen thirteen
పదమూడు ఇంటూ పదమూడు సైజ్ బెడ్రూమ్. ఇదంతా సీలింగ్, ఫాల్ సీలింగ్, ఇదంతా కూడా సీలింగ్ చేస్తారు మొత్తం అంతా కూడా. ఓకే, దగ్గరలో మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ ఉన్నాయి, స్కూల్స్ ఉన్నాయి, and DMart and metro. So Gayatri engineering college and DMart and Ujjwal hospitals, schools.
Ujjwal hospital
New lift అండి ఇదంతా కూడా, ఇంకా ఓపెన్ చేయలేదు, ఇంకా ఓపెన్ చేయలేదు న్యూ లిఫ్ట్ ఇది. జాన్సన్ జాన్సన్ లిఫ్ట్.
ఇది కూడా అయిపోయింది.
రైలింగ్స్ ఇవన్నీ కూడా స్టెప్స్ ఇవన్నీ అయిపోయింది. ఇవన్నీ కూడా రెడీ టు మూవ్ అండి. ఇదంతా పాలిష్ కూడా అయిపోయి రెడీ టు మూవ్. మీరు ఎలా ఆక్యుపై చేసుకోవచ్చు. నీట్ క్లాస్ ఉంటుంది, ఏరియా కూడా మంచి ఏరియా, డీసెంట్ ఏరియా.
అంత టేకే.
అంతా టేక్, మొత్తం అంతా టేక్ వాడారండి, అంతా కూడా టేక్ వాడారు.
ఈ బీడింగ్ చూసారు ఎంత బాగుందో.
ఓకే, బిల్డింగ్ ఓకే
బీడింగ్ చాలా బాగుందండి.
ప్రతి గుమ్మానికి బీడింగ్ పెట్టించాను.
ఓకే
డోర్ స్టాపర్లు అన్నీ అయిపోయాయి. ఫిట్టింగ్స్ అన్నీ లెగ్రాండ్సే, స్విచ్లు అన్నీ ఉన్నాయి. ఈ పెయింటర్స్ రెండో కోటింగ్ వేస్తే కవర్లు వేసి చేస్తుండే.
ఓకే ఇది ఇండివిజువల్ హౌస్ అండి, ఫ్లాట్ కాదు, ఇండివిజువల్ హౌస్ అండి. మూడు ఫ్లోర్లు కట్టారు, ఇండివిజువల్ హౌస్. సో కిందన కూడా ప్లేస్ చాలా ఎక్కువ ఉంటుంది, మీకు చూపిస్తాను. ఓకే, ఇదంతా హాల్ అండి, ఇదంతా ఇదంతా హాల్. ఇది ఇది బోర్స్ అండి, బోర్ కొట్టేది ఇది బోర్ ఇదంతా కూడా. సో ఇదంతా కార్ పార్కింగ్ అండి, ఇదంతా కార్ పార్కింగ్. కిందన కూడా మీకు.